విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్టెంట్స్ ని సంప్రదించండి.
ఎమ్మెల్యే కోటా MLC ఎన్నికలకు నోటిఫికేషన్ రావడంతో ఏపీ రాజకీయాలు రసవత్తరంగా మారాయి. MLC పదవుల కోసం ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న కూటమి నేతలలో ఆశలు ఒక్కసారిగా చిగురించాయి. 5 MLC స్థానాలకు కూటమిలోని 3 పార్టీలు పోటీ పడనున్నాయి. దీంతో ఎన్నికలలో గెలుపు కంటే కూటమి అభ్యర్థుల్ని ఎంచుకోవడమే అసలు సమస్యగా మారింది. ప్రస్తుతం ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీలుగా ఉన్న 5 సభ్యుల పదవీకాలం మార్చి 29లోగా ముగియనుంది. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీలుగా ఎన్నికైన జంగా కృష్ణమూర్తి, రామారావు, అశోక్ బాబు, యనమల రామకృష్ణుడు, తిరుమల నాయుడు పదవీకాలం మార్చి 29తో ముగియనుంది. ఈ నేపథ్యంలోనే ఎన్నికలు నిర్వహిస్తున్నారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో సంఖ్యాబలం దృష్ట్యా ఎన్నికలు జరగనున్న 5 MLC స్థానాలు కూడా ఎన్డీఏ కూటమి ఖాతాలో చేరే అవకాశం ఉంది. అసెంబ్లీలో మొత్తం 175 మంది సభ్యులు ఉన్నారు. పోటీ చేసిన వారిలో అత్యధిక ఓట్లు వచ్చిన 5 ఎమ్మెల్సీలు అవుతారు. ఈ లెక్కన చూసుకుంటే ఒక్కో సభ్యుడిగా 35 మంది ఎమ్మెల్యేలు ఓటు వేయాలి. వైసీపీకి ఉన్నది 11 మంది సభ్యులు కాబట్టి పోటీ చేయడం కూడా కష్టమే. ఎన్డీఏ కూటమిలోని టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు ఈ 5 సీట్లు ఎలా షేర్ చేసుకుంటారనేది ఇంట్రెస్టింగ్గా మారింది. బీజేపీ కూడా MLC స్థానం అడుగుతుందా లేక టీడీపీ, జనసేన పార్టీలకే వదిలేస్తుందా అనేది ఇంట్రెస్టింగ్గా మారింది. MLC పదవుల కోసం కూటమిలో ఆశావాహుల సంఖ్య భారీగా ఉంది. పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం స్థానాన్ని జనసేన అధినేత pawan kalyan కోసం త్యాగం చేసిన ఎస్వీఎస్ఎన్ వర్మ, మైలవరం సీటును వదులుకున్న దేవినేని ఉమా మహేశ్వరరావు సహా గత ఎన్నికల సమయంలో సీట్లు వదులుకున్న నేతలు, అవకాశం రాని లీడర్లు MLC పదవుల కోసం ఆసక్తి చూపుతున్నట్లుగా సమాచారం. ఎస్వీఎస్ఎన్ వర్మకు ఎన్నికల సమయంలోనే ఎమ్మెల్సీగా అవకాశం ఇస్తామని స్వయానా చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. మరోవైపు సీనియర్ నేత అయిన దేవినేని ఉమామహేశ్వరరావును కూడా ఎమ్మెల్సీని చేసి గౌరవించాలని టీడీపీ శ్రేణుల కోరిక. ఇక వైసీపీకి రాజ్యసభ స్థానానికి రాజీనామా చేసిన మోపిదేవి వెంకటరమణారావు MLC ticket ఇచ్చే అవకాశం ఉన్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. ఇక ఎమ్మెల్సీలుగా పదవీకాలం ముగియనున్న యనమల రామకృష్ణుడు, అశోక్ బాబు, జంగా కృష్ణమూర్తి వంటి నేతలు మరోసారి అవకాశం కోరుతున్నట్లుగా తెలుస్తోంది. టీడీపీలో పోటీ ఇలా ఉంటే జనసేన నుంచి pawan kalyan సోదరుడు జనసేన ప్రధాన కార్యదర్శి నాగబాబుకు MLC అవకాశం ఇస్తారా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకుంటామని తెలుగుదేశం పార్టీ కొన్ని రోజుల కిందట ప్రకటించిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గంలో ఒక్క స్థానం ఖాళీగా ఉండగా ఆ స్థానాన్ని జనసేనకు కేటాయించి నాగబాబుతో భర్తీ చేయనున్నట్లుగా చెప్పారు. ఈ నేపథ్యంలో నాగబాబుకు ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీని చేసి ఆ తర్వాత మంత్రిని చేస్తారనే వార్తలు వినిపించాయి. ఉగాది పండగకి ముందు లేదా తర్వాత cm chandrababu మంత్రివర్గ విస్తరణ చేస్తారని టీడీపీ వర్గాలలో ప్రచారం జరుగుతోంది. నాగబాబుకు మంత్రి పదవి ఇవ్వాలి కాబట్టి విస్తరణ ఖాయమని భావిస్తున్నారు. ఇక బీజేపీకి ఈ MLC ఎన్నికలలో అవకాశం కల్పించడం అసాధ్యంగా కనిపిస్తోంది. రాజ్యసభ సీట్లను కేటాయిస్తున్నారు కాబట్టి ఆ పార్టీకి MLC సీట్లు ఇచ్చే ఛాన్స్ లేదు. అయితే ఆ పార్టీ ప్రయత్నించే అవకాశాలు ఉన్నాయి. కానీ విజయసాయిరెడ్డి రాజీనామా చేసిన సీటు బీజేపీ కోసమేనని చెబుతున్నారు కాబట్టి ఛాన్స్ లేదని టీడీపీ వర్గాలు చెబుతున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.